హలో అండి, నేను మీ శ్రీదేవి. ఈరోజు అయితే వేడివేడిగా మిరియాల చారు అయితే చేసి చూపిస్తాను రండి. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇలాంటి టైంలో వేడివేడిగా ఈ మిరియాల చారు అయితే మన ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ముఖ్యంగా పిల్లలకైతే ఇంకా మంచిది. ముందుగా నేను అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు దంచి ఫస్ట్ ఇవి దంచి పొడి చేసుకున్నాను. ఇవి నలిగిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వేసి మొత్తం మెత్తగా దంచి ఒక ముద్ద చేసి పక్కన పెట్టుకున్నాను. మరీ మెత్తగా అయితే దంచేసుకోకూడదు, కచ్చాపచ్చగా దంచుకోవాలి. మిరియాలు కూడా పలుకులు పలుకులుగా ఉండాలి, మరీ పొడి అయితే పొడిలాగా అయితే చేసేసుకోకూడదు. ఇవి దంచి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే తాలింపు కోసం ఉల్లిపాయలు, టమాటా, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు మొత్తం ఇది ప్రిపేర్ చేసుకొని ఒక దగ్గర పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత అందులో పోపులు అయితే వేసుకోవాలి. అదే ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అండి. జీలకర్ర నేను అందులో దంచుకున్నాను, కాకపోతే కొంచెం పోపుల్లో కూడా మిక్స్ చేసుకున్నాను కాబట్టి ఇందులో కూడా కొంచెం ఉంది. మామూలుగా అయితే వేయనవసరం లేదు. ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం ఈ ఉల్లిపాయలు, మిరపకాయలు ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇవి వేగిపోయినాయండి. వేగిపోయిన తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలి. పులుపు వేసుకున్న తర్వాత చారు తెరల కాగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి దాంట్లోనే. కొత్తిమీర వేసుకున్న తర్వాత చారు పొంగొచ్చినాక ఈ దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. అది కొంచెం బాగా మరిగినాక మనకి తెలిసిపోద్దండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి మిరియాల చారు అయితే రెడీ అయిపోద్ది. నేను కొత్తిమీర ఫస్ట్ చెప్పేశాను, నేను లాస్ట్ని అయితే వేసుకున్నానండి. ఈ మిరియాల చారు మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. మన ఒంట్లో ఏమైనా వాత నొప్పులు అయ్యి ఉంటే తగ్గిపోతాయి. తెల్లారేసరికి మన బాడీ అయితే చాలా తేలిగ్గా ఉంటుంది, మనకు కూడా ఆరోగ్యం బాగుంటుంది. అదే చిన్నపిల్లలకైతే రొంప, జలుబు ఇలాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి కూడా ఒక 4 ముద్దలు ఈ మిరియాల చారుతో పెడితే వాళ్ళకు కూడా అవన్నీ తగ్గి పిల్లలకి బాగుంటుంది ఆరోగ్యం. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.